ఇవాళ వ్యవసాయ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో పాటు చాలా శ్రమ పడి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మిషనరీ అని తెప్పించారు మీరు వెళ్ళిపోవడం కాదు చూసి మీకు నచ్చితే సబ్సిడీ తక్కువ రేటుకి వస్తున్నాయి ఇరవై ఐదు లక్షలు ఇంత మిషన్ ఏ మిషన్ ఇరవై లక్షలు హార్వెస్టింగ్ ఇప్పుడు ఐదు లక్షలు వచ్చింది చిన్న మిషన్ ఐదు ఎకరాలు ఆరు ఎకరాలకి సరిపోతుంది వంద ఎకరాలు ఉన్నాడు పది సార్ పెద్ద ఉండాలి మన ధైర్యం దగ్గర ఉన్నాడు ఎవరు ఇప్పుడు ఎవరు లేడు ఐదు లక్షలు మిషన్ అయిపోతుంది ఐదు లక్షలు మిషన్ అందరూ కూడా అవసరం లేదు నేను సలహా ఇస్తాను ఎంతవరకు చూడండి నేనే వ్యవసాయంలో నాకు కూడా పెద్ద అనుభవం లేదు మా తాతగారు మా అమ్మగారు మీరు మధ్యాహ్నం కూడా భోజనం క్యారీ తీసుకెళ్ళి ఉంటే క్యారీ తీసుకెళ్ళి భోజనం తీసుకెళ్తూ ఉండు అదే తెలిసినప్పుడు అది వ్యవసాయం నాకు తెలియదు అదే వ్యవసాయంతో అవసరం నాకు తెలుసు అందుకని మాట్లాడుతున్నాను నేను నేనేమంటానంటే డ్రోన్ ఫ్లై చేసాను డ్రోను ఇక డ్రోన్ పది లక్షలు డ్రోన్ అది రెండు లక్షలు కడితే ఎనిమిది లక్షలు మీరు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తే అందరూ కొనవచ్చు అందరూ కొనేసుకొని తా అందరూ కొనిచ్చుకోవడం అందించుకోవడం మీకు నువ్వు చెప్పినట్టు మా అంటే ముగ్గురు గుర్రోలు సత్తే ఇటువంటి యంత్రాలు ఇద్దరు కుర్రాలు కొన్ని ఒక యంత్రం ఇద్దరు కుర్రాలు ఇంకో ఇంకో యంత్రం కొనుక్కుంటే అది మీ మండలంలో అందరూ కూడా అద్దె తీసుకుంటే మీకు అవుతుంది తక్కువ రేటుకి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఇప్పుడు లోన్లు కూడా ఇస్తున్నారు చాలా తక్కువ లోన్ ఎక్కువగా ఇస్తారు లోన్ పోలీస్ సబ్సిడెంట్కి ఇస్తారు దాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భం మనం చూస్తూ దీంట్లో మన రైతులు పండించిన పంట దాచుకోవడానికి కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టిస్తున్నాను అనకాపేళ్లి లోన్ కట్టడానికి మనం పెడుతున్నాను తర్వాత రైతులు మట్టి నమోనా మన భూమి ఉంది ఆ భూమి తేని పనికి వస్తుంది మట్టి నమూనా టెస్ట్ చేస్తే మనకు తెలుస్తుంది ఇంతకుముందు నేను పెట్టించాను ఎక్కడ మొన్న వచ్చి వస్తా కనపడదు ఎక్కడ ఉందో మరి మళ్ళీ ఆ నమూనా పెట్టించుకోవాలి అక్కడే పెట్టించాను లాస్ట్ టైం రైతులు మట్టి తీసుకొచ్చి టెస్ట్ చేసుకొని ఆ మట్టి మామిడి చోడ పనికి వస్తుందా దేని మనకు వస్తే చూసుకొని అది చేసుకుంటూ ఇప్పుడు అది తీస్తే అప్పుడు మళ్ళీ పెట్టిస్తాను అది కూడా వాడుకోండి తర్వాత కొత్త కమర్షియల్ క్రాఫ్ట్స్ వచ్చాయండి ఈ మధ్య నేను అనంతపురం జిల్లా నెల్లూరు జిల్లా కొన్ని జిల్లా తిరిగాను చూశాను ఎంత బాగా చేస్తారంటే మాస్టారు పైన కోల్పోర పెట్టారు